దీపావళి రోజు ఒక రాజ్యంలో పెద్ద ఉత్సవం నెలకొంది. రాణి సాయంత్రం లక్ష్మీపూజ కోసం లక్ష్మీహారాన్ని పాలలో కడిగి పక్కన పెట్టినది. కాని ఒక కాకి ఆ హారాలని దొంగిలించి ఎగిరిపోయింది. తరువాత రాజు దండోరా వేయించాడు. ఎవరు ఆ లక్ష్మీహారాన్ని తిరిగి తెస్తారో వారికి అడిగిన బహుమతి ఇస్తాను అన్నాడు. అదే రాజ్యంలో ఒక పేద వృద్ధ దంపతులు నివసించేవారు. వాళ్లకు కేవలం రెండు దుస్తులు మాత్రమే ఉండేవి. వృద్ధుడు తన భార్య మాటకి కట్టుబడి ఉండేవాడు. వృద్ధురాలు ప్రతిరోజూ ఇలా చెప్పేది, మార్గమధ్యంలో కనిపించినదేదైనా ఇంటికి తీసుకురా. వృద్ధుడు ప్రతిరోజూ వెళ్ళి ఇతరులు పడేసిన కూరగాయల మిగులు భాగాలు సేకరించి వాటిలో మంచివి వేరుచేసి వండి తింటూ జీవించేవాడు. మరుసటి రోజు ఏమీ దొరకలేదు. కేవలం ఒక మృత సర్పం కనిపించింది. వృద్ధుడు తన భార్య మాట విని దానిని తీసుకువచ్చాడు. వృద్ధురాలు ఆ సర్పాన్ని చూసి దీన్ని బయట ఆరపెట్టాలి అని ఇంటి ముందు ఉంచింది. అప్పుడే ఆ కాకి దూరం నుంచి ఆ మృత సర్పాన్ని చూసి దానిని పట్టుకోవడానికి వచ్చింది. కాకి చేతిలో ఉన్నది రాణి యొక్క లక్ష్మీహారం. అది ఆ హారాన్ని వృద్ధ దంపతుల ఇంటి ముందు వేస్తూ మృత సర్పాన్ని పట్టుకుని ఎగిరిపోయింది. వృద్ధురాలు ఆశ్చర్యంగా ఆ హారాన్ని చూసి తీసుకుంది. అదే సమయంలో రాజు ప్రకటన వినిపించింది, ఎవరు ఆ లక్ష్మీహారాన్ని తిరిగి ఇస్తారో వారికి ఏ బహుమతినైనా ఇస్తాను. వృద్ధురాలు రాజు వద్దకు వెళ్ళి ఆ హారాన్ని ఇచ్చింది. రాజు ఆనందపడి అడిగాడు, అమ్మా, నీకు ఏ బహుమతి కావాలి చెప్పు. వృద్ధురాలు చిరునవ్వుతో ఇలా చెప్పింది, మహారాజా, నా కోరికేమిటంటే నా కోరికేమిటంటే మహారాజా, నా కోరికేమిటంటే ఆ హారాన్ని ఇచ్చింది. ఈరోజు ఎవరూ దీపాలు వెలిగించకూడదు. అందరూ రేపు దీపావళి జరుపుకోవాలి. రాజు ఆశ్చర్యపోయాడు. కాని ఆమె మాటను గౌరవించి అంగీకరించాడు. ఆ రోజు రాజ్యంలో ఎక్కడా దీపాలు వెలిగించలేదు. అందరూ చీకట్లోనే ఉన్నారు. కాని ఆ పేద వృద్ధ దంపతులు మాత్రం తమ చిన్నింట్లో పెద్ద పెద్ద దీపాలు వెలిగించారు. ఆ రాత్రి లక్ష్మీదేవి ఆ రాజ్యానికి రావడం జరిగింది. ఆమె రాజ్యమంతా చూసింది. ఎక్కడా వెలుగు లేదు. ప్రజలు తింటూ నిద్రపోతూ ఉన్నారు. దేవు నిరాశపడింది. అప్పుడు దూరంగా ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగు వృద్ధ దంపతుల ఇంటి నుంచే వస్తోంది. లక్ష్మీదేవి ఆ ఇంటికి వచ్చి వారిని ఆశీర్వదించి ధనం ప్రసాదించింది. వృద్ధ దంపతులు ఆనందంతో దేవిని ఆతిథ్యమిచ్చారు. పువ్వులతో, దీపాలతో ఆమెను ఆరాధించారు. దేవి ఎంతో సంతోషించింది. ఆమె అంది, మీ నిజమైన భక్తి, ప్రేమ, సాదాసీదా మనసు నన్ను తాకాయి. ఇకపై మీరు దారిద్ర్యాన్ని ఎప్పుడూ చూడరు అని చెబుతూ లక్ష్మీదేవి వారికి ధనం, ఐశ్వర్యం, సంతోషం ప్రసాదించింది. అప్పటినుండి ఆ పేద వృద్ధ దంపతులు ధనవంతులుగా మారి సంతోషంగా జీవించారు. మొరాల్: మనసు స్వచ్ఛంగా భక్తితో ఉండాలి. నిజమైన భక్తికి దేవుడే స్వయంగా ఆశీర్వదిస్తాడు. పొడుపు కథ: ఉదయమవగానే వస్తుంది, మధ్యాహ్నం దాకా ఉంటుంది, సాయంత్రం వెళ్ళిపోతుంది. అది ఏమిటి? పొడుపు కథకి సమాధానం తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.